క్రీస్తు విరోధి, Antichrist వీడొచ్చినప్పుడు వీడికి 3 క్యాపిటల్ సిటీస్ ఉంటాయి. మొదటిది ఇరాక్ దేశంలో బబులోను మరలా కట్టబడిద్ది, అది వాడి రాజధాని అవుతుంది. రెండవది యూరోప్లో ఒక రాజధాని ఉంటుంది. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే యూరోపియన్ యూనియన్ యొక్క పార్లమెంట్ ఉంది. యూరోపియన్ యూనియన్ పార్లమెంట్ అది ఫ్రాన్స్లోనో బెర్లిన్లోనో ఉంది. European union parliament. ఆ పార్లమెంట్ ఫోటో నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నా, ఒకసారి చూడండి. అది ఎలా కట్టారు అని అంటే, బాబేలు గోపురము ఆ షీనారు దేశంలో లేదా ఆ ఇరాక్ దేశంలో ఎలాగైతే సగం వరకు కట్టబడి ఆగిపోయిందో, సేమ్ అట్లాగే యూరోపియన్ యూనియన్ వాళ్ళు వాళ్ళ పార్లమెంటుని సగం వరకు కట్టి ఆపేశారు. చాలామంది ఏమనుకుంటారంటే బహుశా అదే క్రీస్తు విరోధి సెకండ్ క్యాపిటల్ అవ్వచ్చు అంటారు. క్రీస్తు విరోధి వచ్చినప్పుడు వాడు ప్రపంచం మొత్తానికి తనను తాను దేవుడుగా కనపరుచుకుంటాడు. వాడికి ఒక క్యాపిటల్ సిటీ కావాలి. ఆ క్యాపిటల్ సిటీకి బబులోను సిద్ధపరచబడాలి. బబులోను పట్టణం రెడీ అవ్వాలి, పట్టణం కట్టబడాలి. సౌదీ అరేబియాలో నియోమ్ అనే సిటీ కడుతున్నారు, కానీ అది క్రీస్తు విరోధి యొక్క పట్టణం కాదు. అది సౌదీ అరేబియా రాజు వాళ్ళ దేశం టూరిజంతో వర్ధిల్లాలి అని, ప్రపంచం మొత్తం వాళ్ళ దేశంలోకి రావాలి అని కడుతున్నాడు. అది 200 మీటర్ల వెడల్పు, 100 మీటర్ల ఎత్తు, 170 కిలోమీటర్ల దూరము, 5 లక్షల కోట్ల డాలర్లు వెచ్చించి అతడు 2030వ సంవత్సరానికి ఆ సిటీని ఫినిష్ చేయాలి అని అనుకుంటున్నాడు. కానీ అది అవ్వదు. ఇది ఈ ఇరాక్ దేశంలో ఈ మహాబబులోను పట్టణము తిరిగి కట్టబడాలి. ఇది ప్రవచనం. ఈ పట్టణంలో వ్యాపారం స్టార్ట్ అవుతుంది. ప్రపంచం మొత్తం వ్యాపారం స్టార్ట్ చేసింది. క్రీస్తు విరోధికి అది క్యాపిటల్ సిటీ అవబోతుంది. యూరోప్లో ఒక క్యాపిటల్ ఉండబోతుంది. ఫైనల్గా యెరూషలేము పట్టణాన్ని వాడు ఫైనల్గా తన క్యాపిటల్గా మార్చుకోబోతున్నాడు. ఇరాక్ దేశంలో బబులోను పట్టణం కట్టబడిద్ది. యూరప్ దేశంలో ఒక ప్లేస్ని తన రాజధానిగా చేసుకుంటాడు. యెరూషలేం పట్టణంలో తన సింహాసనం పెట్టాలి అని అనుకుంటాడు. ఈ మూడు జరుగుతాయి. ఇప్పుడు ఈ ప్రకటన గ్రంథం 18వ అధ్యాయంలో ఏముంది అని అంటే, ఆ మహాబబులోను పట్టణము తిరిగి కట్టబడిద్ది. ఆ మహాబబులోను పట్టణము కట్టబడినప్పుడు ఆ పట్టణంలోకి అందరూ వెళ్తారు. ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఆ ఇరాక్ దేశంలో మహాబబులోను పట్టణం కట్టబడినప్పుడు అందరూ అక్కడికి వెళ్తారు. ఆ పట్టణంలోకి వెళ్ళి వాళ్ళు వస్తువులు కొనినా, వాళ్ళు వస్తువులు అమ్మినా లాభం వచ్చేసిద్ది. లాభం వచ్చిందంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఇప్పుడు మీరున్నారు, పలానా ప్లేస్కి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి మీరు ఏదో ఒకటి కొనినా లాభం వచ్చింది, అమ్మినా లాభం వచ్చింది అని అంటే మీరు ఎందుకు ఊరుకుని ఉంటారు? అందరూ వెళ్తారు. ఇరాక్ దేశంలో మహాబబులోను పట్టణం కట్టబడినప్పుడు ఆ మహాబబులోను పట్టణంలో జరిగే విచిత్రమైన పని ఏంటంటే ఆ పట్టణం వల్ల అందరూ లాభం పొందుతారు. మీరు అక్కడ అమ్మినా మీరు అక్కడ కొనినా లాభం వచ్చింది. కాబట్టి ప్రపంచం అంతా అక్కడికి వెళ్ళిద్ది. మొదట ఎవరు వెళ్తారో తెలుసా? మాంత్రికులు వెళ్తారు. మాంత్రికులు ఎందుకు వెళ్తారు? మాంత్రికులు మాంత్రిక విద్యను నేర్చుకోవటానికి అక్కడికి వెళ్తారు. మరి ఆ రోజుల్లో అడ్వాన్స్డ్ నాలెడ్జ్ అక్కడ ఉండబోతుంది. ఆ మహాబబులోను పట్టణంలో జ్ఞానం అమ్ముతారు, జ్ఞానం కోసం వెళ్తారు. అసలు ఆ వస్తువులు పేర్లు చదువుతూ ఉంటుంటే, మనకు లిస్టు చదువుతూ ఉంటుంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. నేను ఆ వచనం చదువుతున్నాను చూడండి. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము, ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 11వ వచనం నుండి చదువుతున్నాను చూడండి. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 11వ వచనం నుండి. లోకంలోని వర్తకులను ఆ పట్టణమును చూచి ఏడ్చుచు తమ సరుకులను, అనగా ఇక్కడ నుంచి చూడండి, ఆ పట్టణము అందులో అమ్మే సరుకుల గురించి ఇక్కడ రాయబడి ఉంది. అనగా బంగారము, వెండి, రత్నములు, ముత్యములు, సన్నపు నార బట్టలు, ఓదారంగు బట్టలు, పట్టు బట్టలు, రక్తవర్ణపు బట్టలు మొదలైన సరుకులను, ప్రతి విధమైన దబ్బమ్రానును, ప్రతి విధమైన దంతపు వస్తువులను, మిక్కిలి విలువగల కర్ర, ఇత్తడి, ఇనుము, చలువరాళ్ళు మొదలైన వాటితో చేయబడిన ప్రతి విధమైన వస్తువులను, దాల్చిన చెక్క, ఓమము, ధూపద్రవ్యములు, అత్తరు, సాంబ్రాణి, ద్రాక్షారసము, నూనె, మెత్తని పిండి, గోధుమలు, పశువులు, గొర్రెలు మొదలగు వాటిని, గుర్రములను, రథములను, దాసులను, మనుషుల ప్రాణములను ఇక మీదట ఎవడనూ కొనడు. ఇంకా తర్వాత వచ్చిన చదువుతున్నాను చూడండి. నీ ప్రాణమునకు ఇష్టమైన ఫలములను నిన్ను విడిచిపోయెను, రుచ్యమైనవన్నీయు దివ్యమైనవన్నీయు నీకు దొరకకుండా నశించిపోయి ఉన్నవి, అవి ఇక మీదట కనబడనే కనబడవని చెప్పుకొనుచు దాని గూర్చి దుఃఖపడుదురు. దేవుని బిడ్డ, ఇక్కడ మనం చాలా లిస్టు చదివాం. ఈ అధ్యాయంలో 18వ అధ్యాయం దగ్గర నుంచి, 18వ అధ్యాయంలో మొదటి వచనం దగ్గర నుండి 24వ వచనం వరకే మీరు లెక్క పెట్టుకుంటా వెళ్తే ఆ పట్టణంలో ఏమేం వ్యాపారం జరిగిద్దో అంతా అందులో రాయబడి ఉంది. అంతా అందులో రాయబడి ఉంది.
ఆ పట్టణంలో అమ్ముతారు, కొంటారు. ఇప్పుడు క్రీస్తు విరోధి వచ్చినప్పుడు తప్పనిసరిగా పట్టణం కట్టబడింది. చాలామంది ఏమంటున్నారంటే ఇరాక్ దేశంలో పట్టణం కట్టబడదు, సౌదీ అరేబియాలోనే పట్టణం కట్టబడిద్ది, అదే Neom city అని చెబుతున్నారు. కాదు కాదు, Neom city కాదది, సౌదీ అరేబియాలో కట్టబడే పట్టణం కాదది, ఇది ఇరాక్ దేశంలో కట్టబడే పట్టణం.